హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి మైక్ అన్బాక్సింగ్ వీడియో అనమాట. ఇది వచ్చేసి Hollyland బ్రాండ్ అండ్ మోడల్ వచ్చేసి లార్క్ ఎం టూ. ఇదైతే త్రీ ఇన్ వన్ సెట్ అనమాట. అంటే మనకి ఐఫోన్కి పనిచేస్తుంది, అలాగే నార్మల్ ఫోన్కి, అలాగే కెమెరాకి, ఇలా అన్నిటికీ సెట్ అవుతుంది. మనకి ఇక్కడ మెన్షన్ చేయటం ఐఫోన్, ఐప్యాడ్ అని ఉంది, కానీ అన్నిటికీ సెట్ అవుతుంది అనమాట. Up to iPhone fifteen pro max వరకు కూడా ఇది సెట్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ కాంబో అని మెన్షన్ చేశారు. మనకి ఇలా కాంబో సెట్లా ఉంటుంది అండ్ సపరేట్గా కూడా వస్తాయి అన్నమాట. అండ్ ఇందులో ఫీచర్స్ వచ్చేసి బటన్ సైజులో ఉంటుందన్నమాట. మైక్ వచ్చేసి ఆడియో క్వాలిటీ వచ్చేసి twenty four bit and universal compatibility and advanced E N C. Main thing వచ్చేసి ఫార్టీ అవర్స్ బ్యాటరీ లైఫ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా అన్బాక్స్ చేసి చూసేద్దాము. వీడియోలో అయితే ఫాస్ట్గా తీసినట్టు కనిపిస్తుంది, కానీ చాలా టైం పట్టింది ఇదైతే ఓపెన్ చేయడానికి. ఫస్ట్ అయితే యూజర్ మాన్యువల్ ఒకటి వచ్చింది అండ్ కొన్ని కస్టమైజేషన్స్ అనమాట. మనం మైక్కి పెట్టుకోవడానికి అలా కొన్ని స్టిక్కర్స్ ఇచ్చారు అండ్ వారంటీ కార్డు ఇవి ఉన్నాయన్నమాట.
ఇది వచ్చేసి
వారంటీ కార్డు అండ్ నెక్స్ట్ ఇవైతే ఇమోజీస్ అనమాట. చెప్పాను కదా మనం మైక్కి స్టిక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి యూజర్ మాన్యువల్ అనమాట. మనం ఎలా కనెక్ట్ చేసుకోవాలి అండ్ ఐఫోన్కి అయితే ఎలా, నార్మల్ ఫోన్కి ఎలా, కెమెరాకి ఎలా, ఇలా ప్రతి ఒక్కటే అనమాట. ఎలా ఆన్ చేయాలి మొత్తం ఉంటుంది ఏ టు జెడ్. సో క్లారిటీగా ఇది చూసుకుంటే సరిపోతుంది మనం ఎలా యూస్ చేసుకోవాలి అనేసి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ప్యాకింగ్ లిస్ట్ అనమాట. మనకి ఇందులో ఏమేం ప్రోడక్ట్స్ వస్తున్నాయి అనేది మొత్తం ఇందులో మెన్షన్ చేసేసారు. మనకు మెయిన్ ఐటమ్ మైక్, ఆ మైక్ ఉండేది ఇందులోనే అనమాట. చూసారు కదా, ఇది కూడా బాక్స్ చాలా చిన్న సైజులో ఉంది, మనం ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు ఇదైతే. అండ్ బాక్స్ కూడా చూసారా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఒకవేళ పడినా కానీ కింద ఏం అవ్వకుండా అంత స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇవైతే చూసారు కదా మైక్స్ అనమాట. ఇవే మనకి టూ మైక్స్ వస్తాయి ఇందులో. సైజ్ కూడా చూసారు కదా, టూ రూపీస్ కాయిన్ అయితే ఎంత సైజులో ఉంటుందో ఆ సైజులోనే ఉంటుంది. టూ మైక్స్ ఉంటాయి కాబట్టి ఏదైనా ఇద్దరు కలిసి వ్లాగ్ చేయడానికైనా లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూస్ ఏదైనా మాట్లాడేదానికి అలాగా బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి కెమెరాదనమాట. మనం కెమెరాకి ఫిట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే ఛార్జ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫోర్ ఇండికేటర్స్ కనిపిస్తున్నాయి కదా, మనకి బ్యాటరీ ఎంత ఉంది అనేది ఇవి ఇండికేట్ చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట. ఇదైతే సి కేబుల్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇవైతే రిసీవర్ అనమాట. ఈ రిసీవర్ వచ్చేసి మనకి నార్మల్ ఫోన్స్కి ఉంటుంది కదా సి కేబుల్ది, అలా అనమాట. నార్మల్ ఫోన్స్కి వాటికి ఇది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఉంది కదా, ఇదైతే ఐఫోన్స్కి అనమాట. ఐఫోన్స్కి, ఐప్యాడ్ ఇలాంటి వాటికి ఇది సెట్ అవుతుంది. చూసారు కదా పిన్స్, మనకి ఏది అవైలబుల్గా ఉంది అనుకున్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నార్మల్ ఫోన్స్కైనా లేకపోతే ఐఫోన్స్కి లేకపోతే కెమెరాకైనా ఇలా ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు ఇలా త్రీ ఇన్ వన్ తీసుకుంటే.
మనకి ఇలా త్రీ ఇన్ వన్నే కాకుండా సపరేట్గా కూడా వస్తుందన్నమాట. లైక్ ఐఫోన్కి సపరేట్గా అండ్ నార్మల్ ఫోన్స్కి సపరేట్గా, కెమెరాకి సపరేట్గా, ఇలాగ సపరేట్గా ఉన్నాయి. అండ్ అదైతే ప్రైస్ కూడా కొంచెం తగ్గుతుంది అనమాట. ఇవి త్రీ ఇన్ వన్ కాబట్టి కొంచెం ప్రైస్ ఉంటుంది. అదే మనం ఇండివిజువల్గా తీసుకుంటే ప్రైస్ తగ్గుతుంది. అండ్ ఇంకా ఇందులో ఐటమ్స్ వచ్చేసి ఈ పౌచ్ వచ్చింది. దీనిలో అయితే ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి డెడ్ క్యాట్ అనమాట. ఇవి రెండు వచ్చినాయి. ఫస్ట్లో తెలియనప్పుడు అనుకునేదాన్ని అనమాట ఇది షోకి పెట్టుకుంటారు అని చెప్పేసి. కానీ ఇది దేనికి యూజ్ అవుతుందంటే మనం బైక్స్ మీద వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కొంచెం విండ్ ఎక్కువ ఉండి కొండలు లేకపోతే బీచెస్ అలాంటి దగ్గర ఎయిర్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ డెడ్ క్యాట్ యూజ్ చేస్తారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి నెక్ బ్యాండ్స్ అనమాట. ఇవైతే మెడలో వేసుకొని మనకి మైక్ ఉంది కదా, ఆ మైక్ని ఇక్కడ పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇది వచ్చేసి డెడ్ క్యాటే అనమాట. డెడ్ క్యాట్స్ టూ ఇచ్చారు అండ్ నెక్ బ్యాండ్స్ కూడా టూ ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఈ క్లిప్స్ కూడా టూ ఇచ్చారనమాట. వీటికి కూడా ఈ మ్యాగ్నెట్ ఉంది కదా, ఇక్కడ మైక్ పెట్టుకొని మనము డ్రెస్ కానీ అలా పెట్టేసుకోవచ్చు, షర్ట్స్కి అలాగా. నెక్స్ట్ ఇదైతే కెమెరా కనెక్టర్ అనమాట. ఇదైతే ఛార్జింగ్ కేబుల్ అనమాట. చూసారు కదా, ఒకవైపు సి కేబుల్ వస్తుంది. నేనైతే ఇప్పుడు ఐఫోన్తో షూట్ చేస్తున్నాను. సో దానికోసం ఐఫోన్ది తీసుకున్నాను అనమాట రిసీవర్ వచ్చేసి. ఇప్పుడు దీన్ని మనం ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది కదా, దాని దగ్గర ఫిట్ చేయాలి. పక్కనే ఆన్ బటన్ ఉంటుంది, దాన్ని ఆన్ చేయాలి. ఆన్ చేసి ఇంకా మైక్ కూడా కనెక్ట్ చేసుకోవటమే అనమాట. ఒకసారి అయితే చూసేయండి.
చూసారు కదా, ఇదైతే మైక్ అనమాట. ఇంత చిన్నగా ఉంది, చాలా చిన్న బటన్. సో ఇప్పుడు వాయిస్ అయితే మీకు చేంజ్ తెలుస్తూ ఉంటుంది నార్మల్ వాయిస్కి ఈ వాయిస్కి. మ్యాగ్నెట్ అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది, కనిపిస్తుందా? సో ఇప్పుడు దీన్ని మనకి మైక్ ఇలా ఇక్కడ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది రిసీవర్ అనమాట. సో దీన్ని మనం ఇలా పైకి పెట్టుకోవాలి, మనం డ్రెస్కి కానీ ఇలా షర్ట్కి అలా అన్నిటికీ పెట్టుకోవచ్చు. సో లోపల నుంచి ఇలా స్టిక్ చేసుకోవాలి. సో చూసారు కదా, మ్యాగ్నెట్ లాగా ఇంకా స్టిక్ అయిపోయి ఉంటుంది, ఇంకా కదలదనమాట. చూసారా, వాయిస్ ఇప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఇలా కాదు అనుకుంటే ఇందాక చూపించాను కదా ఇవి, ఇవైతే మనం డైరెక్ట్గా నెక్ మెడలో వేసుకొని సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంది ఇక్కడైతే. చూసారు కదా, మనకి ఇలాగా పెట్టుకొని కూడా చూసారు కదా, ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి పడిపోతుంది అనే భయం కూడా ఉండదన్నమాట. ఇలాగ పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు దీన్ని అయితే. నెక్స్ట్ ఇలా మనకి ఒక క్లిప్ లాగా అనమాట, ఇలాగ కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇది మాత్రం మనకి రిసీవర్ మాత్రం పైకి రావాలి. ఇలాగ డ్రెస్కి పెట్టేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా స్టిక్ అయిపోతుంది. ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా త్రీ వేస్లో పెట్టుకోవచ్చు. ఇవి మ్యాగ్నెట్ కూడా చాలా గట్టిగా ఉందన్నమాట, ఈజీగా స్టిక్ అయిపోతుంది. నెక్స్ట్ మనకి ఇవి ఇచ్చారు కదా, కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇమోజీస్. ఈ ఇమోజీస్ మనకి ఏమన్నా ఇప్పుడు ఇది లోగో కనపడకూడదు, లేకపోతే ఇంకా మనకి ఏదైనా అమ్మాయిలకైతే ఇది బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. సో ఏదైనా కలర్ మ్యాచింగ్ కావాలి, లేకపోతే అంత కనపడకూడదు మైకా అనుకున్నప్పుడు ఇలా ఏవైనా పెట్టుకోవచ్చు. ఇవైతే ఫుల్ బ్లాక్ అనమాట, అబ్బాయిలకైతే బ్లాక్ అలాగా కూడా పనిచేస్తాయి కదా. నెక్స్ట్ పైది వైట్, వైట్ కనిపిస్తున్నాయా? సో చూసారు కదా, ఇవి వైట్ అనమాట, ఇలా వైట్. నెక్స్ట్ ఇలా ఈమోజీ కలర్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఇలాగా మొత్తం ఏదో ఒకటి మనకు నచ్చింది పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక ఈమోజీ పెడుతున్నాను. ఇదిగోండి, ఈ ఎల్లో కలర్ది అనమాట, లాఫింగ్ది. చూసారా, బాగుంది కదా, ఇదైతే బాగుంది. అండ్ పెట్టిన తర్వాత కూడా మైక్ కూడా బాగా అనిపించింది, చాలా బాగుంది. ఇలా మనకి నచ్చింది ఏదైనా సరే పెట్టేసుకోవచ్చు అనమాట ఈ స్టిక్కర్స్లో. మళ్ళీ తీసి దీనికి స్టిక్ చేసుకొని మనకు కావాల్సింది అలా కూడా పెట్టుకోవచ్చు. అండ్ నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ బటన్ ఉంది కదా, దీన్నే నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఇందులోనే ఉంటుందన్నమాట. అగైన్ క్లిక్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ అయిపోతుంది. ఇప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ క్లిక్ చేశాను. సో ముందు దానికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందో చూడండి. సో తేడా అయితే అర్థమవుతుంది కదా. ఇవైతే ఈ మైక్లో ఉన్న ఫీచర్స్ అనమాట. అండ్ ఇందులోనే మనకి సపరేట్గా కూడా ఉన్నాయన్నమాట. ఆండ్రాయిడ్కి సపరేట్గా, ఐఫోన్కి సపరేట్గా, కెమెరాకి అలా సపరేట్గా ఉన్నాయి కూడా ఉన్నాయి. నేనైతే ఈ కాంబో తీసుకున్నాను అనమాట. ఇవి త్రీ వచ్చేస్తాయి ఇందులో, మనకి తర్వాత యూజ్ అవ్వడానికైనా ఉంటుందిలే అని చెప్పేసి. దీని ప్రైస్ అయితే థర్టీన్ థౌజండ్ నైన్ నైంటీ పడింది. అండ్ ఇందులోనే మనకి సపరేట్గా ఇండివిజువల్గా కూడా తీసుకోవచ్చు. నార్మల్ దానికి సపరేట్ ప్రైస్ అయితే five thousand around six thousand అలా వచ్చేస్తుంది. బట్ మైక్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, ఇంత చిన్న మైక్, ఇందులో చాలా ఫీచర్స్ ఉన్నాయి. అండ్ మనకి డిస్టెన్స్ కూడా చాలా, అంటే మామూలుగా ఏంటంటే ఫిఫ్టీ మీటర్స్ వరకు హండ్రెడ్ మీటర్స్ అని చెప్తారు, కానీ అంతవరకు కూడా రాదు. బట్ ఇదైతే లాంగ్ డిస్టెన్స్లో కూడా వస్తుంది. అండ్ చిన్నగా ఉంటుంది చాలా, అసలు మనము ఎక్కడికైనా క్యారీ చేయాలన్నా కానీ చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీన్నైతే ఇద్దరు యూస్ చేయొచ్చు. చూసారు కదా, ఇదొక మైక్, ఇదొక మైక్. ఇప్పుడు మనం ఎవరైనా వేరే వాళ్ళతో మాట్లాడాలన్నా, లేకపోతే ఇద్దరు కలిసి చేస్తున్నప్పుడు, లేకపోతే ఇంటర్వ్యూస్కి అలాంటి వాటికి ఈ మైకులు రెండు ఉంటాయి కాబట్టి ఒకళ్ళు రిసీవర్, ఒకళ్ళేమో మాట్లాడతారు కదా, అలా ఇద్దరు పెట్టుకొని అలా కూడా మనం వీడియో చేసుకోవచ్చు.
అండ్ దీనికి వారంటీ కూడా వన్ ఇయర్ వరకు ఉందన్నమాట. సో నో ఇష్యూస్, ఓవరాల్గా అయితే బాగుంది. ఈ ప్రైస్కి ఇదైతే ఓకే అని అనిపించింది. అంటే నార్మల్గా కొంచెం ప్రైస్ ఎక్కువే అనిపించింది, బట్ ఈ ఫీచర్స్ అన్నీ చూసినాక ఓకే అనిపించింది. మనకి ఎప్పుడు ఏ ఫోన్ ఒక్కొక్కసారి వేరేది యూస్ చేస్తూ ఉంటాము, లేకపోతే మేబీ కెమెరా తీసుకున్నా కానీ అలా అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి ఇదైతే ఓకే. మనం అలా సపరేట్ సపరేట్గా తీసుకున్నాము అంటే అది nine six thousand ninety nine అలా ఉన్నాయి. అలా త్రీ తీసుకోవాలి అంటే మనకి చాలా కాస్ట్ అవుతుంది.
ఇదైతే రాఖీకి స్పెషల్ గిఫ్ట్ అనమాట. నేను మా తమ్ముడిని అడిగి మరీ కొనిపించుకున్నాను. నేను నార్మల్గా ఒక ఫైవ్ థౌజండ్లో అలా తీసుకుందాం అనుకున్నాను, కానీ సో చెప్పకుండా డైరెక్ట్గా ఆర్డర్ చేసేసాడు అనమాట. చేసిన తర్వాత చెప్పాడు ఇది ఆర్డర్ చేశాను వస్తుంది అని చెప్పేసి. చాలా చెక్ చేశాను, ఇదైతే రివ్యూస్ కూడా బాగున్నాయని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాడు. And finally he is my brother. And that's all for the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.